కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం. నిశాకరుడు. సంపాతి వానరవీరుల ముఖాలలో ఆనందాన్ని చూసి మురిసిపోయాడు. ఉత్సాహంగా వారికి కావాల్సిన వివరాలు చెప్పడం ప్రారంభించాడు. రావణుడి జన్మవృత్తాంతం వివరించడం మొదలుపెట్టాడు సంపాతి. రావణుడు విశ్రవసుని కొడుకు, వైశ్రవణుని సోదరుడు. మీకు కనిపిస్తున్న ఈ సముద్రం 100 యోజనాల వెడల్పు ఉంటుంది. అవతల తీరాన లంకానగరం ఉంది. దాని చుట్టూ మహాప్రాకారం ఉంటుంది. లోపల విశ్వకర్మ నిర్మించిన సుందరమైన నగరం ఉంది. మీరు అన్వేషిస్తున్న సీత రావణాసురుడి లంకలో ఉంది. సందేహం లేదు. నేను పక్షిజాతికి చెందిన దానిని కనుక అంత దూరం చూడగలిగాను. పక్షుల్లో అనేక జాతులు ఉన్నాయి. కాయధాన్యాలు తినేవి ఒక రకం, కాయలు పండ్లు భుజించేవి ఒక రకం, బలి ఆహారాలు భక్షించే కాకి తృతీయ శ్రేణికి చెందుతుంది. డేగలు చతుర్థ శ్రేణిలోకి వస్తాయి. మేము ఐదవ తరగతిలోకి వస్తాం. గుణరూప వీరత్వాలున్న హంసలు పక్షిజాతిలో ఉత్తమోత్తమైనవి. అవి ఆరవ శ్రేణికి చెందుతాయి. వాటి ఆహార విహారాలు సైతం ప్రత్యేకంగా ఉంటాయి. ఇన్ని రకాల పక్షులకు రాజు గరుత్మంతుడు. రాజంటే రాజే, గమనంలోనే కాదు దృష్టిలో కూడా అసాధ్యుడు. వైనతేయుల వంశంలో పుట్టిన మా అందరికీ ఆ శక్తి ప్రాప్తించింది. నాయనలారా, రెక్కలు ఊడి ఇలా పడి ఉన్నాను. నాలో ఏమాత్రం ఓపిక ఉన్నా ఈ సముద్రాన్ని అవలీలగా దాటి రావణుణ్ణి సంహరించి ఉండేదాన్ని. కాని నా స్థితి ఇలా ఉంది. మీరు ఆ పనికి పూనుకోండి. ఈ సముద్రాన్ని లంఘించి సీతామాత జాడ తెలుసుకోండి. మీకంతా శుభమే జరుగుతుంది. సంపాతి అందించిన సమాచారం కపివర్లకు కొత్త ఉత్సాహాన్నిచ్చింది. సంపాతి కోరికపై తనని సముద్ర జలాల వద్దకు కపివీరులు తీసుకువెళ్లారు. మరణించిన సోదరుడు జటాయుకి ఉదక ప్రదానం చేశాడు సంపాతి. తరువాత ఆ మహాకాయాన్ని యథాస్థానంలో ఉంచారు వానరవీరులు. స్థిమితపడిన సంపాతిని చూసివారు, అవును, నాకిప్పుడు మరో సంగతి కూడా గుర్తుకు వస్తోంది. నాకు సుపార్శ్వుడు అనే కొడుకు ఉన్నాడు. పాపం వాడే నాకు రోజు ఆహారం తెచ్చిపెడుతూ ఉంటాడు. అసలే మా పక్షిజాతికి ఆకలెక్కువ, ఎప్పుడూ ఏదో ఒకటి నోట్లో పడుతూ ఉండాలి. ఒకరోజు నా కొడుకు ఉత్తచేతులతో వచ్చాడు. ఆకలికి కోపం తోడైంది. వాడిని అనరాని మాటలన్నాను. సుపార్శ్వుడు నా కోపం చల్లారాక, తండ్రి, నేను ఆహారం కోసం సంచరిస్తూ ఉండగా కాటుక పూసిన పర్వతాకారం ఒకటి ఆకాశంలో వెళుతూ కనిపించింది. వాడొక రాక్షసుడు. వాడి చేతులలో మెరుపుతీగలా ప్రకాశిస్తూ రోదిస్తున్న ఒక స్త్రీ ఉంది. నిజానికి వారిద్దరినీ పట్టి తెచ్చి నీకు విందుభోజనం అందిద్దామనుకున్నాను. ఆ దానవునికి అడ్డుగా నిలిచాను.
ఏ కళలో ఉన్నాడో కాని వాడు ప్రాధేయపడ్డాడు. పోనీలెమ్మని అభయమిచ్చి వదిలేశాను. అయితే వాడలా ముందుకు సాగి వెళ్ళాక ఈ దృశ్యాన్ని చూసిన జీవులందరూ నా దగ్గరకు వచ్చారు. సుపార్శ్వ, నీ జాతకం బావుంది, వాడితో యుద్ధానికి దిగి ఉంటే బతికి బయటపడేవాడివి కాదు అంటూ అభినందించారు. అప్పుడు నాకు వాడు రావణుడు అని తెలిసింది. బహుశా ఆ బంగారు తీగ సీత అయి ఉంటుంది అని చెప్పాడు. చాలా రోజుల క్రితం జరిగిన ఈ సంఘటనని సంపాతి చెప్పగా హనుమంతాదులు సీత జాడను రూఢి చేసుకున్నారు. మళ్లీ తన కథను జ్ఞప్తికి చేసుకుంటూ సంపాతి, చెప్పాను కదా సూర్యుని ప్రచండ కిరణాలకు నా రెక్కలు బుగ్గి అయిపోయాయని. ఆ తర్వాత 6 రోజులకు తెలివి వచ్చింది. ఏమి జరిగిందో ఎక్కడ పడ్డానో అర్థం కావడానికి నాకు చాలాసేపు పట్టింది. తరువాత తెలిసింది, దక్షిణ సముద్ర తీరంలో ఈ పర్వతం మీద ఉన్నట్టు. ఇక్కడికి సమీపంలోనే నిశాకరుడనే తపస్వి ఉండేవాడు. ఆయన గతించి 8000 సంవత్సరాలైంది. నేను నా సోదరుడు జటాయువు ఆయనను చాలాసార్లు దర్శించి ఉన్నాము. ఒకరోజు ఆయన స్నానసంధ్యలు పూర్తి చేసుకుని ఆశ్రమానికి వెళ్తున్నారు. మహాదాతను ఎందరో యాచకులు వినమ్రులై అనుసరించినట్లు మహర్షి వెంట సింహ, వ్యాఘ్ర, భల్లూకాది వన్యమృగాలు నడుస్తున్నాయి. ఆ తపస్వి మెల్లగా ఆయన ఆశ్రమం వైపు వెళ్తున్న నన్ను గమనించి మొదట గుర్తుపట్టలేకపోయారు. తరువాత, సంపాతి, ఏమిటి నీ వాలకం, ఎలా ఉంది, వ్యాధిగ్రస్తుడైనవా, ఎవరైనా శపించారా అని ప్రశ్నించారు. సీత జాడ. మహర్షి పలకరింపు పరామర్శ నాకెంతో స్వాంతన కలిగించింది. వినమ్రంగా శిరస్సు వంచి మహర్షికి జరిగిన వృత్తాంతమంతా చెప్పాను. కైలాసం మీద శంకరుడు విహరించే వేళ నేను నా తమ్ముడు జటాయువు పందెం వేసుకోవడంతో మొదలుపెట్టాను. తరువాత ఇద్దరం అంతరిక్షంలోకి ఎగిరితే అక్కడ నుండి కీకారణ్యాలు చిట్టి పొదల్లాగా కనిపించాయి. వటవృక్షాలు ఆకుపచ్చని పువ్వుల వలె తోచాయి. పర్వతాలు చిన్న చిన్న రాళ్లలా ఉన్నాయి. ఆ ఉత్సాహంలో ఇంకా ఇంకా పైకి ఎగిరాం. కాసేపటికి దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. భయంతో అలుపుతో ముచ్చెమటలు పోశాయి. సూర్యమండలం యుగాంతం వేళ ప్రళయాగ్నిలాగా చండ్రనిప్పులు చెరుగుతోంది. జటాయుకి రెక్కలు ఆడటం లేదు. స్పృహ కోల్పోయినట్లు నాకు అర్థమైంది. జటాయువు అచేతనంగా నేలకు జారుతుంటే నేను నా రెక్కలు విప్పి తమ్ముడికి నీడగా ఉన్నాను. నా రెక్కలు ఆ వేడికి మాడిపోయాయి. నా తమ్ముడు జనస్థానం వైపు వాలిపోయాడు. నేను నా ప్రమేయం లేకుండా వచ్చి ఇక్కడ పడ్డాను. తమ్ముడిని పోగొట్టుకున్నాను, శక్తిని కోల్పోయాను అంటూ విలపించాడు. నిశాకర మహర్షి నా అశక్తతను చూసి జాలిపడి ఓదార్చారు. మహర్షి ఒక్కసారి కన్నులు మూసి నా దేహాన్ని నిమురుతూ, సంపాతి, బాధపడకు, జీవితంపై ఆశ వదలకు, తిరిగి పూర్వవైభవాన్ని పొందుతావు అనగానే నాకు ఎంత ఆనందం కలిగిందో వర్ణించలేను. ఏమీ బోధపడని నేను మహర్షి వంక ప్రశ్నార్థకంగా చూశాను.
సంపాతి, నువ్వు ఒక సత్కార్యంలో పాలు పంచుకుంటావు. నీ జన్మ చరితార్థమవుతుంది. ఇక్ష్వాకు వంశంలో దశరథుని కుమారుడిగా పుట్టిన రామభద్రుడు భార్యతో వనవాసానికి రావలసి వస్తుంది. అప్పుడు ఒక పథకం వేసి రావణాసురుడు రామచంద్రుని భార్యని అపహరించుకుని వెళతాడు. ఆమెను వివాహమాడాలని రావణుడు అన్ని రకాల ప్రయత్నాలు సాగిస్తూ ఉంటాడు. సీత రాక్షస చెరలో అన్నాహారాలు ముట్టదు. ఆమెకు ఆహారంగా దేవేంద్రుడు నిత్యం పాయసం పంపుతాడు. సీత ఆ పాయసంలో కొంత భాగాన్ని రామలక్ష్మణులకు నివేదన చేసి ప్రాణం నిలుపుకోవడానికి తను మిగిలిన దానిని స్వీకరిస్తూ ఉంటుంది. రాముడు సీత జాడకే వెతుకుతూ ఉంటాడు. కిష్కింధాపతి సుగ్రీవునితో చెలిమి చేసుకుంటాడు. సుగ్రీవుడు సీతాన్వేషణకై కపివరులను అన్ని దిక్కులకు పంపుతాడు. అందులో కొందరు కపివీరులు ఈ దిక్కుకు వస్తారు. వారికి నువ్వు సీత జాడ చెప్పాలి. అందాక నువ్వు ఇక్కడే ఉండాలి. సంపాతి, నా తపశ్శక్తితో నీకు రెక్కలు ఇవ్వగలను. కాని కదలని కొండవలే నువ్వు ఇక్కడే ఉండాలి. సుగ్రీవాజ్ఞతో కపివీరులు ఇటు ఎప్పుడు వస్తారో తెలియదు. నీకు రెక్కలు వస్తే ఆ సమయానికి నువ్వు ఎక్కడ ఉంటావో ఏమో. లోక కళ్యాణకరుడైన రామచంద్రుని పని సలక్షణంగా పూర్తయ్యేదాకా నువ్వు ఇక్కడే ఉండాలి. నాక్కూడా రామలక్ష్మణులను దర్శించాలని ఉంది. కాని నా ఈ శరీరం ఇప్పటికే చివికిపోయి ఉంది. అప్పటిదాకా ఈ దేహాన్ని ఉంచాలని లేదు. నేను తనువు చాలిస్తాను. నువ్వు మాత్రం ఈ గుహలోనే ఉండాలి సుమా అన్నారు ఆ మహర్షి. సంపాతి ఇలా చెబుతూ ఉండగానే రెక్కలు తిరిగి వచ్చాయి. వానరవీరులారా, చూశారుగా, మహర్షి మాట సత్యమై నిలిచింది. మీరు తప్పక జానకిని చూస్తారు అంటూ ఆనందోత్సాహాలతో సంపాతి ఆకాశంలోకి ఎగిరాడు. వానరవీరులు సముద్రతీరం చేరారు. మహామత్స్యాలతో, మొసళ్లతో, తిమింగలాలతో, ఆకాశాన్ని తాకుతున్న అలలతో అంతూ హద్దు కనిపించని సముద్రం వారి ఎదురుగా ఉంది. దానిని దాటితేగాని లంకాపురి రాదు. సముద్ర కెరటాల వలె వారిలోని ఉత్సాహం ఒక్కసారి విరిగిపడింది. హనుమంతుడు, జాంబవంతుడు, అంగదుడు తీవ్రంగా ఆలోచించసాగారు. వారి మధ్య చర్చ ప్రారంభమైంది. ఒకవైపు సముద్రఘోష చెవులను కలవరపరుస్తోంది. విశాల ఆకాశం ఎక్కడో దూరంగా సముద్రం మీదకు వాలినట్లు కనిపిస్తోంది. ఎటు చూసినా నీలవర్ణం. కర్తవ్యదీక్షకు అడ్డుగా నిలిచి ఈ మహాసముద్రం బుసలు కొడుతోంది తన కెరటాల పడగలతో. హనుమంతుని మనస్సు సైతం రామచంద్రుని రూపుతో నీలమై నిండింది. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.